నాకు ఎవ్వరూ తెలియదు కూడా నేను ఎవరితో మాట్లాడాలని నేను అనుకోవట్లేదు నేను ఒంటరిగా పోరాటం చేస్తున్నాను ఒంటరి పోరాటం చేస్తూనే అడుగుతున్నాను నేను ఎక్కడ ఆడపడుచున్నా నిలబడతానన్న పవన్ కళ్యాణ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడిని ముగ్గురిని అడుగుతున్నాను నేను నాకు న్యాయం జరిగేలాగా చెయ్యండి నాకు అందగా నిలబడండి నేను ఒంటరి మహిళను ఇద్దరు బిడ్డలు పెట్టుకోనున్నాను నాకు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు అతను ఎవరిని పంపించి నన్ను చంపిస్తాడో నాకు తెలియదు నేను చనిపోయినా కూడా నన్ను అతను చంపేసినా కూడా నా బిడ్డలకి న్యాయం జరిగేలాగా చెయ్యాలని చెప్పి చేతురపు నేను అర్పిస్తున్నా నేను అందరినీ నేను దయచేసి రాజకీయంలో ఎవరైనా సరే నాకు న్యాయం జరిగేలా చేయండి ప్రజలు చేస్తారా అది పోలీసులు చేస్తారా

ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు